మానవునికి మానవ జీవితం వచ్చింది అంటే చాలా అదృష్టమైనటువంటి జన్మ అంటారు. ఎందుకంటే కలియుగంలో 3 వరాలు కావాలంట. ఆ 3 వరాలు ఉంటే కలియుగంలో అదృష్టవంతులు అంటే ఎవరన్నా కూడా. భాగ్యలక్ష్మి లాటరీ తగిలితే కాదు అదృష్టవంతులు. కలియుగంలో 3 వరాలు ఉండాల. మనుష్యత్వం, ముముక్షత్వం, మహాపురుష సంశ్రయ అంటారు. అంటే మనిషిగా పుట్టడము అది నంబర్ 1 అదృష్టం. నంబర్ 1 అదృష్టము మనిషిగా పుట్టడం. ముముక్షత్వం అంటే ఇట్లాంటి సత్సంగములో ఉండడం, ఇట్లాంటి సత్సంగాల్లో ఉండడం. మూడవది భాగవత రామాయణ గురించి, పంచమహాగ్రంథాల గురించి చెప్పేటువంటి ఒక గురువు దొరకడం. ఈ 3 ఉన్నాయి అంటే ఇంక కలియుగంలో వాళ్ళ అదృష్టవంతులు. సార్ చెప్పినట్లుగా వాళ్ళకు మనశ్శాంతి అనేటువంటిది కూడా ఉంటుంది. కాబట్టి ఈ మానవ జన్మను, వచ్చినటువంటి మానవ జన్మను మనము సత్యంగా ధర్మంగా మనం బ్రతికితే భగవంతుడు ఉన్నతమైనటువంటి జన్మనిస్తాడు. సత్యాన్ని ధర్మాన్ని మర్చిపోతే మళ్ళీ మొదటి జన్మనిస్తాడు. మళ్ళీ 84 లక్షల్లో మొదటి జన్మనిస్తాడు. అది శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి మనము సత్యాన్ని తెలుసుకోవాలా, ధర్మాన్ని ఆచరించాలా. సత్యం వద ధర్మం చర అంటుంది శాస్త్రం. సత్యము వద అంటే సత్యం వధించమని కాదు, ఈడ సత్యాన్ని తెలుసుకో. ధర్మం చర అంటే ధర్మాన్ని ఆచరించు అంటారు. ఒకసారి ఒక ఋషి తపస్సు చేస్తున్నాడంట. తపస్సు చేస్తుంటే ఒక పెద్ద మనిషి చనిపోయినాడంట. చనిపోతే ఒక నక్కు వచ్చిందంట. నక్కు వస్తే కాళ్ళు తినేకపోతే ఆ మహర్షి చెప్పినాడంట, ఆ కాళ్ళు తినొద్దమ్మా, ఏ రోజు కూడా దేవస్థానానికి పోలేదు ఆ కాళ్ళు అన్నంట. ఆ కాళ్ళు తినొద్దు, ఏ రోజు కూడా దేవస్థానానికి పోయిన కాళ్ళు కాదు అవి అని చెప్పినంట. తల తినేకపోయిందంట. తల తినేకపోతే తల కూడా తినొద్దు, ఏ రోజు వాడు తల వంచలేదు ఎవరికి కూడా, ఎప్పుడు తలెత్తుకొని అహంకారంతో తిరిగేటువంటి వాడు, కాబట్టి వాడిని తల తినొద్దు అన్నంట.
చేతులు తినొద్దు అంటూనే చేతులు కూడా తినొద్దు అన్నంట. చేతులు తినేకపోతే వాడెవరూ కూడా దానం చేయలేదు ఇంతవరకు కూడా, కాబట్టి తినొద్దు అని చెప్పినంట. సరే పొట్ట తిందాంలే అని పోయిందంట. పొట్ట తిందామని పోతే వాడంతా అవినీతితో సంపాదించిన పొట్టే తప్ప వాడు ధర్మంగా సంపాదించిన పొట్ట ఏదీ లేదు, పొట్ట కూడా తినొద్దు అనిందంట. కళ్ళు తినేకపోయిందంట. ఏ రోజు దేవాని విగ్రహాన్ని చూడలేదు వాడు, కళ్ళు తినొద్దు అనిందంట. చెవులు తినేకపోయిందంట. చెవులు తినేకపోతే చెవులు ఏ రోజు శాస్త్రాన్ని వినలేదు వాడు, చెవులు తినొద్దు అన్నంట. స్వామి ఇంక నేనేం తినాలి స్వామి అన్నాడు. ఇంక ఏం తినాలి స్వామి నేను వీటిలో? అలాంటి బ్రతుకైతుంది మనది. అంటే జంతువులు కూడా మనల్ని ముట్టవన్నమాట. ఒకచోట మనిషి తల, పులి తల, మేక తల ఇచ్చినారంట, యాలం వేస్తున్నారంట. పులి తల తొందరగా సేల్ అయిపోయిందంట, మేక తల ఒక గంటలో సేల్ అయిందంట. సాయంత్రం 5 గంటలు అయినా కూడా మనిషి తల ఎవరూ కొనలేదంట, ఎవరు కొనలేదంట. ఎవరు కొంటారు చెప్పండి? మనిషి తలని ఎవరైనా కొంటారా? ఏదన్నా జ్ఞానము విజ్ఞానము ఉంటే ఏదన్నా కొంటారు, కానీ వాటికి ఉండేటువంటి వాల్యూ కూడా మనకు లేదు. మనము జ్ఞానాన్ని సంపాదించుకోకపోతే, అహంకారాన్ని విడకపోతే, ధర్మాన్ని పట్టుకోకపోతే, సత్యాన్ని తెలుసుకోకపోతే మనకు పుట్టగతులు అనేటువంటి ఉండదు, మనల్ని ఎవరు ఆశ్రయించరు. కాబట్టి శంకరాచార్యులు అంటారు, జంతూనాం నరజన్మ దుర్లభం అంటారు. జంతూనాం నరజన్మ దుర్లభం. నరజన్మ రావడమే గొప్ప. ఆ నరజన్మ వచ్చింది అంటే నువ్వు మోక్షానికి అర్హత సాధించినట్లే, అంటే ఒక ప్రైమరీ ఎగ్జామ్ రాసినట్లే అని చెప్పేసి మోక్షం కోసం ప్రయత్నించాలంట. కాబట్టి ధర్మార్థ కామాలను సమానంగా అనుభవించి చతుర్విధ ఫల పురుషార్థాలన్నింటినీ కూడా సమానంగా చేసుకోవాలి. ఈరోజు ధర్మం తగ్గిపోయింది, మోక్షం తగ్గిపోయింది, అర్థకామాలను పట్టుకున్నాం. అర్థకామాలను పట్టుకోవడం వల్ల ఈరోజు ధర్మం అనేటువంటి తగ్గిపోతా ఉంది. ధర్మంగా సంపాదించాలా, మన కోరిక మోక్షం కావాలా. అందుకనే శంకరాచార్యులు అంటారు, మాకురు ధనధన యవ్వన గర్వం హర్ష నిమేతత్ కాల సర్వం మాయామకిలం కృత్వా బ్రహ్మపదత్వం ప్రవిశ విదిత్వ అంటారు. అంటే నువ్వు చేసుకున్నటువంటి ధనం కానీ జనం కానీ ఏది కూడా నీ వెంట రాదు.
ఒక క్షణకాలంలో అవన్నీ కూడా వెళ్ళిపోతాయని చెప్తాడు. అందుకే వాల్మీకి మహర్షి రామాయణాన్ని రాసినాడు. 2.5 లక్షల సంవత్సరం అయింది రామాయణాన్ని రాసి. ఈరోజు కూడా రాముణ్ణి మనం గుర్తుపెట్టుకుంటున్నాం. చూడండి, మనం ఎవరన్నా చనిపోతే ఒక 2 తరాల వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు అంతే. మూడో తరాల వాళ్ళు ఫోటో కూడా పెట్టుకోరు మనది. మూడో తరం వారు ఫోటో కూడా పెట్టుకోరు. రెండో తరం వారు ఫోటో పెట్టుకుంటారు. మూడో తరం వారు ఈయన చాలా రోజులు అయిపోయింది చనిపోయి, ఆ ఫోటో బయటికి పారే అంటారు. అంటే 2.5 సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా 2.5 లక్షల సంవత్సరాలు జరిగినటువంటి రామాయణాన్ని ఈరోజు మనం గుర్తుపెట్టుకున్నాము అంటే ఎంత గొప్పవాడు రాముడు, ఎలాంటి లక్షణాలు కలిగినటువంటి వాడు. రాముని యొక్క గుణాలు: కోస్మిన్ సాంప్రదంలోకే గుణవాన్ కస్య వీర్యవాన్ ధర్మజ్ఞస్య కృతజ్ఞస్య సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ చకోయుక్తః సర్వభూతేషు కోవిదః విద్వాన్ కమా సమస్యస్య కస్యైక ప్రదర్శనః ఆత్మవాన్ కో జితక్రోధో ధృతిమాన్ కో అసూయకః తస్య బిభ్యతి దేవస్య జాతరోషస్య సంయుగే అంటాడు. అంటే 16 గుణాలు ఉన్నాయంట రామునిలో. అలాంటి వ్యక్తి ఉన్నాడా అని అడుగుతాడు నారదుణ్ణి వాల్మీకి. ఎందుకయ్యా ఇక్కడే పరిపాలిస్తున్నాడు, 16 గుణాలున్నాయి ఆయనలో, 16 గుణాలున్నాయి, ఆ గుణాలు ఉండేటువంటి వాళ్ళ గురించి రాయండి అంటారు. శ్రీరామ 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 అంటే విష్ణు సహస్రనామం చెప్పిన ఫలితం వస్తుందన్నమాట. విష్ణు సహస్రనామ ఫలితము వస్తుంది. శ్రీరామ అనేటువంటి అక్షరంలో సూర్య, అగ్ని, చంద్రబీజం ఉందన్నమాట. ఆ 3 పదాలు శ్రీరామ అనేటువంటి పదంకు అంత గొప్ప అర్థం ఉందన్నమాట. అందుకే ఒకసారి పార్వతీదేవి అడుగుతుందంట, స్వామి ఈశ్వరుడు ధ్యానిస్తూ ఉంటే ఏం స్వామి అందరూ నిన్ను ధ్యానిస్తారు కదా, నువ్వెవరిని ధ్యానిస్తున్నావు అని అడిగినంట. అడిగితే నేను శ్రీరాముణ్ణి ధ్యానిస్తున్నాను అన్నంట. నేను శ్రీరాముణ్ణి ధ్యానిస్తున్నాను అన్నంట. అంటే శ్రీరామనామము మన పార్వతీ పరమేశ్వరుల నామమైందనమాట. శ్రీరామనామము ఎక్కడైతే జరుగుతుందో పార్వతీ పరమేశ్వరులు ఇప్పటికీ కైలాసంలో రామాయణాన్ని పారాయణం చేస్తారంట. వాళ్ళు రామాయణాన్ని పారాయణం చేస్తారంట. అంత అద్భుతమైనటువంటి రామాయణాన్ని మనం ఈరోజు వదిలేసినాం. పంచమహాగ్రంథాలు చదవడం లేదు, పిల్లలకు రాముడు అంటే తెలీదు, లక్ష్మణుడు అంటే తెలీదు, ఏమీ తెలియకుండా ఈరోజు ఉన్నాం. ఇలాంటి అద్భుతమైనటువంటి పంచమహాగ్రంథాలన్నింటినీ కూడా మనం పిల్లలకు అందించాలి. ఇదే మన వారసత్వం. ఈ వారసత్వం పోయింది అంటే మన సంస్కృతి నాశనమవుతుంది. మన అమెరికాలో 7,000 మంది భగవద్గీత శ్లోకాలను చెప్పినారు. వాషింగ్టన్లో 7,000 మంది కలిసి 700 శ్లోకాలు పారాయణం చేశారు. అంటే ఫారిన్లో ఉండేటువంటి తెలుగు వాళ్ళకి, ఫారిన్లో ఉండేటువంటి భారతీయులకి మన సంస్కృతి అర్థమవుతుంది. మనం ఏం కోల్పోయినాం రా ఇటుకొచ్చి అని చెప్పేసి, మనం ఏం కోల్పోయినాము, ఈ దేశానికి వచ్చినాము, ఇక్కడ ఏదో ఇండ్లు కట్టుకున్నాము, ఆస్తులు సంపాదించుకున్నాము, మళ్ళీ పోలేకుండా పోతున్నాము, మనం ఏదో కోల్పోయినాము అని చెప్పేసి వాళ్ళు ఈరోజు గుడ్లు కట్టుకుంటున్నారు, మన పురోహితులను పిలిపించుకుంటున్నారు, గొప్ప గొప్ప ప్రవచనకర్తలను పిలిపించుకొని వాళ్ళు రామాయణ పారాయణం చేస్తున్నారు. మనము మన దేశంలోనే అవకాశం ఉంది ఈరోజు, కానీ మనము దాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నాము. ఎందుకంటే దూరం అయితే తప్ప కొంతమంది విషయాలు తెలియవంట, దూరం అయితే తప్ప సాహిత్యం మనకు తెలియదు. కాబట్టి దూరమైంది కాబట్టి వాళ్ళకి తెలిసింది, మనకు దగ్గర ఉంది కాబట్టి పర్వాలేదులే, చేయకపోయినా పర్వాలేదులే అనేటువంటి బాధలో మనం ఉంటున్నాం. కాబట్టి మనం అందరూ కూడా ఇట్లాంటి అద్భుతమైనటువంటి రామాయణాన్ని, మహాభారతాన్ని, భాగవతాన్ని, యోగ వాసిష్టాన్ని, భగవద్గీతను మనం అందరూ కూడా పిల్లలతో పారాయణం చేయించాలా. ఆ పారాయణం చేయించడం వల్ల వాళ్ళలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, వాళ్ళలో భయం పోతుంది, వాళ్ళలో అహంకారం పోతుంది, వాళ్ళలో పాపం పోతుంది, వాళ్ళలో అధర్మం పోతుంది, వాళ్ళలో భ్రమ పోతుంది. ఇవన్నీ భ్రమ పోతే వాడు గొప్ప వ్యక్తిగా తయారవుతాడు. రామాయణము మన కుటుంబానికి సంబంధించిందే. కుటుంబంలో తండ్రి ఎలా ఉండాలి, రాజు ఎలా ఉండాలి, అన్న ఎలా ఉండాలి, భర్త ఎలా ఉండాలి అని చెప్పేసి విశేషంగా దాన్ని రాయడం జరిగింది. ఒకసారి ఆమె రావణుని చేత అపహరించబడింది. రావణుని చేత అపహరించబడిన తర్వాత ఆమె అక్కడ చెట్టు కింద కూర్చొనింది, శింశుకా వృక్షం కింద కూర్చొనింది. అప్పుడు రామకథను గానం చేస్తాడు హనుమంతుల వారు. ఆమెకు నేను రాముని దూతను అని చెప్పడానికి రామకథను గానం చేస్తాడు. ఆ రామకథను ప్రతిభాశాలి అయిన హనుమంతుడు ఇట్లు పలుకుతున్నాడు. కర్తవ్యాన్ని నిర్ణయించుకొని సీతాదేవి మాత్రమే శ్రద్ధగా ఆలకించినట్లుగా మధుర వచనాలను పలికినాడంట. చూడండి, సీతాదేవికి చెప్పుకునేటువంటి వాళ్ళు ఎవరు లేరు. రాముడి కన్నా కష్టం చెప్పుకునేకి లక్ష్మణుడు ఉన్నాడు, సుగ్రీవుడు ఉన్నాడు, వీళ్ళందరూ ఉన్నారు. సీతాదేవికి తన బాధను చెప్పుకునేటువంటి వాళ్ళు లేరు. కానీ పతివ్రత శిరోమణి ఆ బాధలన్నీ అనుభవించింది. భక్తులకు ఒక రామాయణ సందేశాన్ని ఇవ్వాలా, ఆడది అబల కాదు, ఆడది శక్తి అని చెప్పేసి నిరూపించాలా అని చెప్పేసి రామాయణంలో ఆమె గొప్పమైనటువంటి సందేశాలను ఇచ్చింది. అట్లాంటి సందేశాలను మనం వినడం ద్వారా ఆడవాళ్ళు అబల కాదు శక్తిగా నిరూపించి ఆ శక్తి స్వరూపిణి రావణ్ణి అక్కడికి లప్పించింది. ఎందుకంటే సీతాదేవి ఎన్నో అవమానాలు పడి కూడా ధర్మం వైపు నడిచిందనమాట. ఎన్నో అవమానాలు పడింది, రావణుని చేతిలో ఎన్నో అవమానాలు పడింది. అయినా ఈ రాక్షసుడు సంహరించాలంటే నేను ఇక్కడ ఉంటేనే రాముడు వస్తాడు, నేను ఇక్కడ లేకుండా పోతే రాముడు రాడు. ఇలాంటి రాక్షసుని మనం సంహరించాలా, ఇలాంటి రాక్షసుని మనం సంహరించాలంటే రాముడు రావాలా, రాముడు రావాలంటే నేను అతనితో అతను ఎత్తుకుని వెళ్ళాలని ఆ విధంగా రాముడు వచ్చి మనకు ఆ విధంగా రావణాసుర సంహారం చేసినాడు. మరి ఎంతమంది రావణాసురులు ఉన్నారు ఈ దేశంలో? ఎంతమంది రాముడు కావాలా? ఎంతమంది రాములు ఉన్నారు మీరు? ఎంతమంది రాములు ఉన్నారు? ఇంత రావణాసురుని చెప్పడానికి కోట్ల కొలది రావణాసురులు ఉన్నారు మన ఇండియాలో. ఎంతమంది రాములు కావాలి మరి? ఎంతమంది రాముళ్ళు కావాలి? మనం ఎంతమంది రాముళ్ళుగా ఉండాలా? మనం అందరూ రాముడుగా తయారు కావాలా రావణాసురుని చంపాలంటే అని చెప్పేసి ఆ విధంగా అద్భుతంగా రామాయణంలో వివరించడం జరిగింది. ఇలాంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి అచలేశ్వర ఆలయం కొత్తగా ప్రారంభించబడినటువంటిది. ఇలాంటి అవకాశాన్ని ఏటిగడ్డ బృందానికి మీరందరూ ఇవ్వడం, ఆ ఆశీస్సులతో, ఆ శివుని యొక్క ఆశీస్సులతో, పరమశివుని యొక్క ఆశీస్సులతో ఈరోజు రామాయణాన్ని ఇక్కడ పారాయణం చేసినాము. పరమశివుడు ఎంతో సంతోషించింటాడు. ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా మంచి ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని ఇవ్వాలని మరీ మరీ కోరుతున్నాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఓం హర హర మహాదేవ.
దేవా.